Hello friends, welcome to our channel Siri's terrace gardening. ఈరోజు నేను మా బీర చెట్టు గురించి చెప్తాను. మొన్నే కదండి విత్తనాలు వేసాను. విత్తనాలు వేసినప్పుడు చూపించాను చెట్టు ఎలా గ్రో అయింది, కాయలు ఎలా కాసాయి చెప్తాను. ఇదిగోండి, నేను ఆరు విత్తనాలు పెడితే రెండు విత్తనాలు బతికాయి. అయితే ఏమైందంటే ఆరు విత్తనాలు వచ్చాయి, జర్మినేట్ అయ్యాయండి. కానీ దాంట్లోని ఎలకలు శుభ్రంగా కొరికి పరేసాయండి. వాటిని ఏదో జాగ్రత్తగా బ్రతికిస్తే ఇదిగోండి చెట్టు చూడండి ఎంత బాగా గ్రో అయిందో, పువ్వులు కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి, దీనికి ఇలాగా వర్టికల్గా అరేంజ్ చేసాం మేము గార్డెనింగ్ని. ఫస్ట్ పూత పూసిన వెంటనే మనకి ఇదిగోండి ఇట్లా మేల్ ఫ్లవర్స్ చాలా వస్తాయి. మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి కదా అని కంగారు పడకూడదు. అంటే ఇది అందరికీ తెలుసు గార్డెనింగ్ చేసే వాళ్ళకి. కాకపోతే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కంగారు ఎక్కువ, వాళ్ళకి ఏం రావట్లేదు బీరకాయలు అనుకుంటారు. అలాంటి నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఇది వర్టికల్గా ఇలా తీగలతో కట్టామండి. ఇదిగోండి, ఫస్ట్ మేల్ ఫ్లవర్స్ వస్తాయండి. మేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇవి మేల్ ఫీమేల్ అని ఎలా తెలుస్తుందంటే మేల్ ఫ్లవర్స్ ఇట్లా ఉంటాయి, సన్నటి ఇదిగో ఇదిగో కాడలా వచ్చి సన్న కాడ వస్తుంది. అదే ఫీమేల్ అయితే ఇదిగోండి ఫస్ట్ ఇట్లా కాయ వస్తుంది, కాయ పైన ఫ్లవర్ వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫ్లవరు ఈవినింగ్ విడిచినప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా మేల్ ఫ్లవర్ని తీసుకుని ఫీమేల్ ఫ్లవర్కి ఇట్లా చేయాలన్నమాట పాలినేషను. ఇలా ఇలా పాలినేషన్ చేయడం వల్ల ఈ లోపలే అన్నది ఇట్లా చేయాలి. అప్పుడు ఏమవుద్దంటే ఈ ఈ బీరకాయ నిలబడుతుంది అనమాట. అలా మనం ఇక్కడ చాలా బీరకాయలు ఉన్నాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇక్కడ చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఆరు, ఏడు, ఇలా ఏడెనిమిది ఉన్నాయి ఇక్కడ. వీటిని జాగ్రత్తగా మనం పాలినేషన్ చేసుకుంటే ఈవినింగ్ వచ్చి చాలా బాగా గ్రో అయ్యి కాయలు కాస్తాయండి, మంచి ఈల్డ్ వస్తుంది. బీరకాయని పెంచడం మన చేతిలోనే ఉంటుంది. దానంతట అది పెరగాలి అంటే ఇగోండి ఇక్కడ చీమలు ఉంటాయి చూడండి. ఇదిగో సెల్ఫ్ పాలినేషన్ చేసుకుంటాయి అవి. ఇలా వచ్చి అందులో ఉంటాయి చూడండి ఫ్లవర్లు, చీమలు ఇందులో ఇక్కడ తిరిగి వచ్చి మళ్ళీ మేల్ ఫ్లవర్ని ఫీమేల్లోకి తిరుగుతాయి. దీనివల్ల ఏమవుద్దంటే సెల్ఫ్ పాలినేషన్ జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.